నా బంగారు కొండ, ఈ ముద్ద కూడా తినేయమ్మా. పడిపోతావు. తినమ్మా, తిను. తప్పమ్మా, నాన్నగారితో చెప్పి నీకు బోల్డ్ అన్ని బొమ్మలు తెప్పిస్తాను. తినమ్మా, తిను. ఇదిగో, తినకపోతే ఆ నల్ల బూచాడు కప్ప చెప్పేస్తాను.
నేను నల్ల బూచానా? అమ్మ పిల్ల కుంక నిన్ను.
ఆగు, అది పిల్ల కుంక కాదు, పెద్ద కుంకే.
పెద్ద కుంక?
అవును, మొదటి దశ అయిపోయి రెండో దశలోకి వచ్చారు.
లైలా, మజ్ను, ఇది తీసుకొని వేడిగా ఒకటి లైలా. నేను అడిగింది చెంప దెబ్బ కాదు లైలా, చెంప ముద్దు. చిపాడు, అవన్నీ పెళ్ళయ్యాకే. అవును, నాలో ఏం చూసి ప్రేమించావు? తెలీదు లైలా, ప్రేమ గుడ్డిదంటారుగా, ఆ టైప్ లో ప్రేమించేశాను అంతే.
ఏయ్, ఏం చేస్తున్నారట?
మేము అడగాల్సిన ప్రశ్న నువ్వు అడుగుతున్నావేంటి?
మీరు అడగాల్సిన ప్రశ్న?
అవును, ఇక్కడ పెద్దవాళ్ళు మేము ప్రేమించుకుంటుంటే చిన్నపిల్లలు నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు?
మీరు పెద్దవాళ్ళు, నేను చిన్నపిల్లనా? రాస్కెల్స్, చెప్పుతో కొడతాను.
పెద్దంతరం చిన్నంతరం లేకుండా చెప్పు తీసుకొని కొడతానంటావా కుర్రదానా? చిచి, రాను రాని పిల్లలకి పెద్దలంటే గౌరవం లేకుండా పోతుంది. రా డార్లింగ్, ఇంకో పొద్దు చూసుకుందాం.
మిమ్మల్ని కాదు, ఇంట్లోకి రానిచ్చినందుకు మా వాళ్ళని అనాలి. అమ్మా నాన్న, నువ్వా? ఏమిటిదంతా?
మరీ అంత షాక్ అయిపోకు, నిజంగానే కోమాలోకి వెళ్ళిపోగలవు.
అంటే నేను కోమాలోకి?
కోమా లేదు, భీమా లేదు. నీ దగ్గర నుంచి నిజం రాబడ్డానికి మేము ఆడిన నాటకం ఇది. ఫ్రెండ్స్ ఉస్కో
దగ, మోసం, కుట్ర.
నోరు మూవే టాటా డబ్బా. డాక్టర్ ఉల్ఫా, మనం డ్రెస్ మార్చుకుని యోగిని దగ్గర పెడదాం పద.
Yes alpha,
నో, వెళ్ళడానికి వీల్లేదు.
okay okay.
ఏ తప్పా, నోరు మూసుకో.
Mister Subrahma గారు, మేము అర్జెంట్ పని మీద బయటకు వెళ్తున్నాం.
Yes madam. ఓకే,
మేము వచ్చేంత వరకు ఆ సెల్లో ఉన్న ఆయన జాగ్రత్త చూడండి.
అలాగే.
Okay, come on.
తలుపు తీయండి, తలుపు తీయండి. తీయం, తలుపు తీయకూడదని మా ఎస్ఐ గారు ఆడారు. మీరు ఆడవాళ్ళ? అవును, ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఆడాలమే. ఏమండి, మనందరికీ ఇత్తడైపోయేలా ఉంది. అర్జెంటుగా తలుపు తీయండి. ఏమిత్తడి? ముందు తలుపు తీయండి, చెప్తాను. వాళ్ళేరి? ఇప్పుడే వెళ్ళారు. నో, వాళ్ళని ఆపాలి, లేకపోతే మన ఆడజాతి కొంగులు అంటుకుంటాయి. అదేమిటి? నేను ఒక యోగిని దగ్గర నుంచి తెచ్చిన jamba lakidi pamba మందు వల్ల ఆడవాళ్ళకి మగ లక్షణాలు, మగవాళ్ళకి ఆడ లక్షణాలు వచ్చాయి. ఆ రహస్యాన్ని తెలివిగా నా దగ్గర నుంచి రాబట్టి వాళ్ళు దానికి విరుగుడు మందు తేవడానికి వెళ్ళారు. ఇప్పుడు గాని వాళ్ళని అడ్డుకోకపోతే మనకి మళ్ళీ వంటింటి చాకరీలు, బానిస బ్రతుకులు తప్పవు. అయితే ఇప్పుడెలా? వాళ్ళ గంటలు నేను పగలగొడతాను, నన్ను రిలీజ్ చేయండి.
అమ్మో, భయంగా ఉంది బాసు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీ ఆంజనేయం. అమ్మో.
యోగిని గారు, యోగిని గారు, యోగిని గారు, యోగిని గారు, యోగిని గారు,
స్వామిని గారు, యోగిని గారు.
ఎవరు నాయనా మీరు?
Good morning sir.
నమస్కారం స్వామి.
నమస్కారం స్వామి.
మీరు ఇక్కడ స్వామి ఆ మధ్య అమ్మాయికి ఓ మంది ఇచ్చారు.
మీరు జంబలకిడి పంబ?
అవును స్వామి.
ఆ అమ్మాయి పేరు రామలక్ష్మి కదా?
అవును. ఇంతకీ మీరు?
ఆ స్వామికి శిష్యులం, చిదంబరానంద స్వాములం. మా అమ్మాయి ఇచ్చిన మందు
ఆ రోజు ఆ అమ్మాయికి మేమే ఇచ్చాం.
నువ్వా? అయితే ముందు నిన్ను చిత్తబా.
వద్దు, అసలే మేము బక్క ప్రాణులం, చితకబాదితే చేస్తాం. మేము చేస్తే అసలు రహస్యం మీకు చెప్పలేము.
అసలు రహస్యమా?
అవును చిరంజీవి.
అదేంటో త్వరగా చెప్పు బాలకృష్ణ.
మా అంబ పురుష జాతి మీద ద్వేషంతో పరిశోధన చేసి ఒక మందుని సాధించింది. అదే జంబలకిడి పంబ. అది తాగితే పురుషులు స్త్రీలుగాను, స్త్రీలు పురుషులుగాను ప్రవర్తిస్తారు. అయితే పురుష జాతికి ఏమాత్రం అన్యాయం జరగడం ఇష్టం లేని మేము మా అంబకి తెలియకుండా రహస్యంగా జంబలకిడి పంబకి ఒక విరుగుడు మందు కనిపెట్టాం. అదే పంబలకిడి జంబ. ఆ రోజు ఆ బాలిక ఇక్కడికి జంబలకిడి పంబ కోసం వస్తే మేము మా అంబకి తెలియకుండా జంబలకిడి పంబలో పంబలకిడి జంబ కలిపేసి ఇచ్చి పంపేశాం. ఆ తర్వాత నాలుగు ఖర్చుకున్నాం.
ఏ
తప్పు చేసినట్టు తెలుసుకుని.
తప్ప?
అవును, జంబలకిడి పంబ తాగిన వాళ్ళకి పంబలకిడి జంబ తాగించాలి. కానీ పొరపాటున మేము జంబలకిడి పంబలో పంబలకిడి జంబ కలిపిచ్చేసాం. తర్వాత తెలిసింది అది వికటించి ఘోరాలు జరుగుతాయని.
ఘోరాలా? అంటే ఏం జరుగుతాయి?
దాని ఫలితం ఐదు దశల్లో ఉంటుంది. మొదటి దశలో ఆడవాళ్లు మగవాళ్ళుగాను, మగవాళ్ళు ఆడవాళ్ళుగాను ప్రవర్తిస్తారు. ఈ దశ ఒక నెల రోజులు ఉంటుంది. రెండవ దశలో చిన్నపిల్లలు పెద్దవాళ్ళుగాను, పెద్దవాళ్ళు చిన్నపిల్లలుగాను ప్రవర్తిస్తారు. ఈ దశ రెండు రోజులే ఉంటుంది. మూడవ దశలో వేష భాషలు గొంతులు మారిపోతాయి. నాలుగో దశలో అందరూ పిచ్చివాళ్ళు అయిపోతారు. ఆ దశ ఒక్క గంట సేపే ఉంటుంది. ఆ గంట దాటితే ఆ గంట దాటితే అతి భయంకరమైన ఆఖరి దశ.
అంటే
అంగమార్పిడి, అల్లకల్లోలం. ఆడవాళ్ళ అవయవాలు మగవాళ్ళకి, మగవాళ్ళ అవయవాలు ఆడవాళ్ళకి వచ్చేసి అంతా పిచ్చి వాళ్ళుగా స్థిరపడిపోతారు. ఆ తర్వాత
వద్దు, ఇక చెప్పద్దు. వెంటనే దీనికి విరుగుడు కావాలి. అర్జెంటుగా మీ అంబని పిలువు.
కష్టం నాయన, అర్జెంటుగానే కాదు, ఆలస్యంగా కూడా ఆమె రానే రాదు.
ఏ కాళ్ళు పోయాయా?
కాదు, ప్రాణం పోయింది.
అంబా చచ్చిపోయిందా? ఎప్పుడు?
పదిహేను రోజులైంది నాయన.
ఓ my God! ఇప్పుడు ఈ పంబలకడి జంబకి విరుగుడేంటి?
ఒక్కటే.
ఏమిటది?
పంబ జంబ లంబలకిడి.
పంబ జంబ లంబలకిడి.
అదెవరు కనిపెట్టారు? ఎక్కడుంది?
మేమే కనిపెట్టాం. అమ్మవారి సన్నిధిలో ఉంది. తెచ్చిస్తాం, ఉండండి.
త్వరగా తీసుకురా తండ్రి, వైజాగ్ లో ఘోరాలు చూడలేక వస్తున్నాం.
దొరికాడు. ఈ పిల్లకొచ్చేగాడ చూడాలని మనిషి. వీడిని ఫాలో అయితే దాని కోటకి దారి దొరుకుతుంది. పద.
బాబు బుజ్జుగుజ్జా బుజ్జుగుజ్జా, ఏడవద్దమ్మా. ఏం కావాలి? జీళ్ళు కావాలా? ఏం కావాలమ్మా చెప్పు. అరే ఏం కావాలో చెప్పమ్మా.
మా ఇంటికి ఎలా వెళ్ళాలి?
మీ ఇంటికి ఎలా వెళ్ళాలా? వారిని అబ్బా బాబు, పోనీ పోనీ అటు వెళ్ళాలా అటు వెళ్ళాలా?
ఏమో నాకు తెలియదు, మర్చిపోయా.
చంపాడురా నాయనో.
అంటే అంటే నన్ను ఎత్తుకుని మా ఇంటికి తీసుకెళ్ళవా?
ఏంటి బాబు, నిన్ను అది ఎత్తుకుని నీ ఇంటికి తీసుకెళ్ళాలా? వారిని అబ్బా, దాన్ని ఏమన్నా నాగార్జున సాగర్ డ్యామ్ అనుకుంటున్నా. లాభం లేదు, పద.
ఆనందం, నువ్వు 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 నవ్వుతున్నావా?
అది అది కళ
బాబు గారు, తమ్ముడు గారు శోభనానికి టైం అయిపోయింది, రండి.
ఇదిగో అబ్బాయి, అమ్మాయి చెయ్యి వేయగానే జావగారిపోయి మరీ ముడుచుకుపోకు.
మీది మరీ చోద్యం అన్నయ్య గారు. ఈ కాలం అబ్బాయిలకి మనం వేరే చెప్పాలా ఏమిటి? నీలం సినిమాలు చూసి అన్ని బాగా నేర్చేసుకుంటున్నారు. ఇదిగో అబ్బాయి, వారం తిరగకుండా వాంతులు చేసుకోవాలి. ఆ వెళ్ళు.
అబ్బో సిగ్గే. శీఘ్రమేవ సుపుత్రికా ప్రాప్తిరస్తు. ఆ రోజే చెప్పాను, నీ మెళ్ళో తాళి కడతానని, నిన్ను నా పాదదాసుని చేసుకుంటానని. గుర్తుందా?
ఉంది.
ఇప్పటికైనా తెలిసిందా నేనంటే ఏంటో?
నువ్వంటే ఏమిటో తెలిసింది, మరి నేనంటే ఏమిటో కూడా తెలుసుకో.
<laughs> ఇంకా తెలుసుకునేదేముంది, ఇవ్వాల్టి నుంచి నీ బతుకు నా పాదాల దగ్గర.
పందెంలో ఓడిపోయిన వాళ్ళని ఏమంటారు?
చవట దద్దమ్మ అంటారు.
ఓ సిచ్చవట దద్దమ్మా, ఓడింది నేను కాదే, నువ్వు.
ఏమిటి ఏమిటి నువ్వు మాట్లాడేది?
తెలుగు అర్థం కాలేదా? ఓ నా ఖాళీ తవరా, ఆ రోజు నువ్వు నాకు ఇచ్చిన మందు అదే నీ జంబలకిడి పంబ, నేను తాగలా, తాగినట్టు నటించా అంతే. నాకు ఆడబుద్ధులు వచ్చినట్టు నిన్ను నమ్మించా, ఎత్తుకు పై ఎత్తు వేసి నిన్ను బోల్తా కొట్టించా. ఇది ఆడదాని మెడలో ఉంటేనే తాళి, మగవాడి మెడలో ఉంటే ఎగతాళి. నేను తాళిని తాళిగానే గౌరవిస్తాను. అమ్మయ్యా, ఇప్పుడు ఇప్పుడు నువ్వు నా పెళ్ళానివే, నేను నీ మొగుణ్ణి.